దేశం మొత్తం యుద్ధ వాతావరణం ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి సాక్షి పత్రిక ఛానల్పై వేధింపులకు గురి చేస్తోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ విమర్శించారు శుక్రవారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తన పాలన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి వారిపై అక్రమ కేసులకు పాల్పడుతోందని విమర్శించారు కూటమి ప్రభుత్వంలో సాక్షిపై కక్ష సాధింపు చర్యలు కొనసాగుతున్నాయని అన్నారు ఇందులో భాగంగా చంద్రబాబు ప్రభుత్వం అవినీతి అక్రమాలపై వార్తలు రాసినందుకు సాక్షి పత్రిక రెసిడెన్షియల్ ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై పోలీసులు వేధింపు చర్యలకు దిగారని ఆరోపించారు సోదాల పేరుతో ఏపీ పోలీసులు గురువారం సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటికి వెళ్లడం ఎలాంటి నోటీసులు లేకుండా ఆయన కుటుంబ సభ్యులను ఇబ్బందులకు గురి చేశారని ఆరోపించారు భారతదేశంలో స్టార్ట్ అయింది యుద్ధ వాతావరణం మేమంతా మొదటగా మొదటగా మన ఇండియన్ ఆర్మీకు మా అభినందన తెలుపుతూ ఉన్నాము చాలా ఎక్సలెంట్గా వాళ్ళు యుద్ధంలో రాణిస్తూ ఉన్నారు చాలా వరకు మనకు మన దేశానికి గేయాలు అందిస్తూ ఉన్నారు కాబట్టి మేమందరూ వాళ్ళ సైడ్ నిలబడతాము వాళ్ళకి సపోర్ట్గా నిలబడతాము ఖచ్చితంగా మా అభినందనలు వాళ్ళు తెలుసుకుంటాము రెండో విషయం చిన్న చిన్న ఈరోజు వారణం వాతావరణం జరిగి మన రాష్ట్రం మన దేశమంతా యుద్ధ వాతావరణంలో ఉంది ప్రతి ఒక్కరు ఏమంటే ప్రతి రాష్ట్రం వల్ల కూడా ఈ యుద్ధ వాతావరణం వస్తూ ఉంది దీనికంతా మనం ఏ రకంగా చేయాలా అందరికీ అందరూ చీఫ్ మినిస్టర్లు కానీ అందరూ ఆ డీజీపీలను కన్సల్ట్ డీజీపీస్ను అందరి అడ్మినిస్ట్రేషన్లో అందరికీ పిలిపించి ఏ రకంగా చేయాలా ఏ రకంగా దీన్ని మనం ఎదుర్కోవాలా ఏ రకంగా దీనికి మనం బయటపడాలనే అనే ఉద్దేశంతో దేశమంతా ఎక్కడ చూసినా అదేవిధంగా జరుగుతూ ఉంటే దానికి భిన్నంగా మన ఆంధ్ర రాష్ట్రంలో మా ఇక్కడ వచ్చి రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందనో తప్పుడు కేసుల మీద వాళ్ళ టార్గెట్ ఉందో దాని మీదే పోతుందో అదేవిధంగా మద్యం కేసు మద్యం కేసులు కూడా లిక్కర్ కేసులు కూడా తప్పుడు కేసులు పెట్టి చేసి అందరికీ తప్పుదోవ పట్టిస్తూ ఏ డెవలప్మెంట్ చేయకపోయినా ఈ రకంగా వీళ్ళు వచ్చిందనో ప్రజలకు మభ్య పెడుతూ కాలం కడుపుతున్నాడే తప్ప మన దే మన రా దేశానికి కానీ కానీ మద్దతుగా నిలబడ్డామనే శాసే వాళ్ళకు లేదు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఇప్పుడు అన్ని రంగాల్లో అన్ని విధాలుగా కూడా గవర్నమెంట్ ఓటల్ని ఫీల్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ రైతులు నేర్చుకోండి రైతుల సెక్షన్లో తీసుకోండి ఈరోజు ఎక్కడ కూడా గిట్టుబాటు జరగలేదు మొదటిపల్లి సరౌండింగ్స్లో అయితే టమాటా వేశారు టమేటాకు మినిమం గిట్టుబాటు జరగలేదు ఆ ప్రజలు నానా అవసరం పెడుతున్నారు కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి గిట్టుబాటు ఎరువుల ధోరణి పెరిగిపోయినాయి ప్రతి ఈరోజు టమేటా ఎక్కడ నాటాలంటే తీసుకోమంటే రెండు నుండి మూడు లక్షల రూపాయలు అవకేస్తాము కానీ ఈరోజు రూపాయి రెండు రూపాయలున్నట్టు బెట దొరికే పరిస్థితులు కనిపిస్తాయి ఈ రకంగా ప్రజలు ఆందోళన స్థితిలో ఉన్నారు ఎక్కడ కూడా ఈ పక్క అయితే అనావృష్టి అయితే ఆ పక్క అతివృష్టి ఆ పక్క అంతా ధాన్యాన్ని నడిచిపోయి అక్కడ రైతులు నానా బాధలు పడతారు దాని గురించి ఏమైనా చేద్దామా ఏదైనా సర్పూర్ మీటింగ్ కాఖిలపక్షం మీటింగ్ చేద్దామో ఇది చేసి వాళ్ళకి ఏమి చేద్దామని ఇదే లేదు కేవలం కేసులు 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 తప్ప వేరేది ఏమీ లేదు అదేవిధంగా విద్యార్థుల విషయానికి విద్యార్థులు కూడా ఏ రకంగా ఇవ్వడం లేదు తల్లి దిగినా కానీ ఏ రకంగా ఇవాళ వాళ్ళకి ఇస్తామని చెప్పి మా ఐటీ కూడా సూపర్ సిక్స్లో చెప్పిండేది కూడా ఏ కూడా ఇప్పుడు నైవేషన్ లేదు ఇప్పుడు ప్రజలు ప్రజల పరిస్థితి అయితే ఇంకా ఆందోళనకరంగా ఉంది విద్యావతర సరుకులు చూడండి సరుకులు విపరీతంగా ఆకాశాన్ని కలుగుతుంది ఎక్కడ చూసినా అని వ్యాపారం లేదు ప్రజల దగ్గర డబ్బులు లేవు పండుగలు చేసుకోవాలంటే కూడా ఒక రూపాయలు డబ్బులు లేవు ఆందోళన స్థితిలో ప్రజలు ఉన్నారు చాలా వరకు ప్రజలు బాధపడతా ఉన్నారు ఈ రోజు వాళ్ళ పని చెట్టు ఉంటే ఒక కరెంటు బిల్లు తాకితే కరెంట్ తాకినంత ముఖ్యమైపోయింది మనం కరెంటు తాకినామని ఏ రకంగా షాక్ పడుతుందో అదేవిధంగా కరెంటు బిల్లులను తాకితే కూడా ఆ రకంగా షాక్ పడతా ఉంది ఇప్పుడు విధమైన ప్రజల్లో అయితే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు వాళ్ళ గురించి పట్టించుకునే నాకు కూడా లేకుండా పోయింది అదేవిధంగా పెన్షన్ ఈ రకంగా తెలుపు కాక దానికి తోడు మళ్ళా పెన్షన్ ప్రోత్సాహించింది అదేవిధంగా రేషన్ కాడకపోతా అని చెప్పి స్పెషల్ డ్రైవ్లు పెట్టి చేసి దాని ప్రకారం కూడా వాటిని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం టోటల్ ప్రజలకు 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 ఇంటి లేకుండా టోటల్ అగెన్స్ట్ ప్రజలకు ఇంటి లేకుండా అని ఈ విధంగా తీవ్రంగా వైఎస్ఆర్ తీవ్రంగా ఖండిస్తాము అదేవిధంగా నిరుద్యోగులకి అయితే నిరుద్యోగం కల్పిస్తాము ఉద్యోగ కళ కల్పిస్తాము అని రకరకాలుగా అని చెప్పిన కూడా దాని మీద కూడా ఎటువంటి ధ్యాస లేదు మహిళలకైతే ఊరు ఉచిత బస్థంగా వాళ్ళని లేని కొన్ని ఇటువంటి చెప్పి నీకు పదహైదు వేలు మీ పదహైదు వేలు అని చెప్పి రకరకాలుగా ఏదో స్కీమ్స్ పెట్టేశారు చెప్తామని చెప్పినారు దాని గురించి కూడా ఎటువంటి అర్థం లేదు అది కాకుండా ఈరోజు నిక్కర్ క్యాబ్ అని చెప్పేసి టార్గెట్ చేయాలా కొన్ని వాళ్ళ కొన్ని చెప్పేసి అక్రమ కేసులు పెట్టేసి ప్రజలకు డైవర్ట్ చేయాలా అభివృద్ధిలో ఒక సమస్య కావచ్చు అనే దగ్గర దగ్గర అభివృద్ధి టోటల్ శూన్యమైపోయింది దీన్ని ఎట్లా తిరిగి మనం డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో రిక్క స్టాం అని మీ తెరపైకి తీసుకుని వచ్చేసి లేనిపోయిన తప్పుడు కేసులు పెట్టేసి వాళ్ళ మీద టార్గెట్ చేస్తున్నారు ఇంకో విధంగా ఇదే రకంగా ఒకటి ఏమంటున్నారంటే పెద్దిరెడ్డి రామ్చారెడ్డి కుటుంబం మీద కూడా టార్గెట్లు చేయడం తప్ప వాళ్ళకి తప్పుడు కేసులు పెట్టడం తప్ప ఈ ప్రభుత్వానికి వేలైతే లేదు ఈరోజు ప్రజల కోసం చేసిన ఫ్యామిలీ అది కొన్ని సంవత్సరాల తరాల నుండి ప్రజల కోసం వాళ్ళ చెన్ను కష్టపడి చేస్తున్నారు ఈరోజు ప్రజల్లో వాళ్ళకు మంచి మద్దతు ఉంది మద్దతు ఉంది ప్రజలొక్కరు వాళ్ళకి చాలా వరకు అవ అభిమానిస్తున్నారు మీరు వాళ్ళకి పోటీ పడి వాళ్ళకంటే ఎక్కువ మంచి చేసి ప్రజలకు మంచిగా ఆకట్టుకోండి అది చేయలేని పక్షంలో మీరు తప్పుడు కేసులు పెట్టేసి వాళ్ళ మీద టార్గెట్ చేస్తున్నారు ఇంకా ఈరోజు ఒక ముఖ్యమంత్రి కార్యదర్శిగా పనిచేసే ఒక వ్యక్తిని కూడా ఒక కేసులు పెట్టేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అరెస్ట్ కావాలని మీరు ఇది చేస్తున్నారు మేము తీవ్రంగా దీనికి పిండిస్తుంటాము ఈ టీడీపీ ప్రభుత్వం ఇంకా రాబోయే జిల్లాలో అయినా మేము కోర్టు ఒకటే ఇటువంటివన్నీ మానేసి ప్రజలకు ఈరోజు దేశ నిపత్తు నడుస్తా ఉంది ప్రజలు ఈరోజు చాలా ఆందోళన స్థితిలో ఉండాలి ఒక యుద్ధ వాతావరణం ఇంకా రాబోయే జిల్లాలో ప్రతి వస్తువు రేటు ఇద్దరు ఎక్కిన పెరిగిపోతాయి యుద్ధం కండిషన్స్లో చెందులో అన్ని రకాలుగా రేట్లు పెరిగిపోతాయి రియల్ ఎస్టేట్ బిజినెస్ వంటి టోటల్ ఫోన్ అయిపోయింది ఏ రకంగా మనం ప్రజలకు ఆదుకోవాలా ప్రజలు నారా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మీకు దేవుడు ఒక వ్యక్తి ఇచ్చినాడు అధికారం ఇచ్చినాడు మీరు ఖచ్చితంగా మేము వచ్చి చేయాలనే ఉద్దేశంతో మీరు ముందుకు పోతే మీరు మీరు ప్రజలు మీకు ముందుకు మీకు వాళ్ళు ధన్యోదంతో మినిపించారు అది చేయకుండా మీరు ఈ రకంగా చేస్తా ఖచ్చితంగా ప్రజలతో కూడా రీటివ్ స్టార్ట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా ప్రజల్లో రిపోర్ట్ అవుతారు మీరు సాహసం ఎల్లప్పుడూ మీరు ఉంటామని మేము కానీ అది అంతా లేడదు బీజేపీ నీడలో మేము అంతా కంటిన్యూ చేసుకుంటాము మాకు ఇబ్బంది లేదు మీరు బలమలో ఉన్నారు అది పెద్ద ఎప్పుడు కావు ఖచ్చితంగా మీరు ఈరోజు కూడా దయచేసి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము ప్రజలకు అసలు మీరు నిలబడి ఖచ్చితంగా నిలువ చేస్తారు ప్రజల పక్షాన్ని నిలబడతారని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా